అందరికీ నమస్కారము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, యూట్యూబ్ వారికి నా నమస్కారము. ఈరోజు చెప్పబోయేది ఏమిటి అంటే కనుక, మనం కలియుగంలో ఉన్నాము. కలియుగంలో చాలా కోరికలు అనేవి ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఈ కోరికలు తీరాలి అని అనుకుంటే కనుక మనం ప్రతిరోజు కూడా ఉదయం ఎన్ని గంటలకి సూర్యోదయం, ఎన్ని గంటలకి అస్తమయం అనేది కొద్దిగా తెలుసుకుంటూ ఉండాలి. ఇదే ఎందుకుని అంటే కనుక, తథాస్తు దేవతలు అనేవాళ్ళు సాయంత్రం పూట, సాయంత్రం అస్తమయం టైంలో పైనుంచి భూలోకంలోకి దిగుతూ ఉంటారు. ఆ దిగే టైము అనేది ఏంటంటే అస్తమయం. సూర్యుడు అస్తమయం అయ్యే టైంలో వాళ్ళు కూడా అందరూ కూడా వస్తూ ఉంటారన్నమాట భూలోకంలోకి. భూలోకంలోకి వచ్చినప్పుడు యజ్ఞ యాగాదులు ఎక్కడైతే జరుగుతూ ఉంటాయో అక్కడికి ఫస్ట్ వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఒక బెత్తం లాంటిది ఒకటి ఉంటుంది. ఆ బెత్తంతో అంతా కూడా అక్కడంతా కూడా ఏవైతే యజ్ఞ యాగాదుల్లో వేస్తూ ఉంటారో ద్రవ్యాలు, ఆ ద్రవ్యాలు తగులుతూ ఉంటారు. తగులుతూ ఉంటూ ఉంటే ఆ పక్కన ఉన్న వేద బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా తగులుతూ ఉంటారన్నమాట. దాని తర్వాత అదే టైంలో మనం కూడా చెప్పుకునే ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు కూడా తీరుతూ ఉంటాయి. తీరుతూ ఉంటాయి అంటే కనుక మనం ఆ టైంలో చెప్పుకునేవి ఏవైతే ఉంటాయో మంచి కార్యక్రమాలే చెప్పాలి, కానీ పిచ్చి పిచ్చిగా ఆలోచనలు అనేవి పెట్టుకోకూడదు. ఆ విధంగా చెప్పుకుంటూ ఉండాలి. చెప్పుకుంటూ ఉంటే ఆ తథాస్తు దేవతలు మీ మాటలు విని తథాస్తు అని అంటే కనుక ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి అన్నమాట. అదేవిధంగా పిచ్చి పిచ్చి మాటలు ఇలాంటివి మాట్లాడుకోకుండా భగవంతుని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. మీరు ధ్యానం చేసుకునేటప్పుడు సూర్యదేవుణ్ణి కూడా స్మరించుకుంటే గనక చాలా మంచిది. ఎందుకుని సూర్యదేవుణ్ణి స్మరించుకునేది అంటే కనుక, ఆయన పిల్లలు వీళ్ళిద్దరు అనమాట. ఇద్దరు పిల్లలు ఆయనకి, సూర్యదేవుడికి ఇద్దరు పిల్లలు తథాస్తు దేవతలు. ఆ పిల్లలు ఇద్దరు కూడా తథాస్తు దేవతలు అన్నమాట. అందుకని సూర్యదేవుణ్ణి కూడా ప్రార్థించుకుంటే కనుక అతి తొందరగా కూడా మీ పనులన్నీ కూడా పూర్తవుతాయన్నమాట. ఈ విధంగా మీరు ఒక 15 నుంచి 20 రోజుల పాటు ప్రార్థించుకోండి. మీకు ఆ దాంట్లో ఉన్న మర్మం అనేది తెలుస్తుంది. అలాగే మీరు ఆ సూర్యదేవుణ్ణి నమస్కారం చేసుకుంటూ ఉంటారు కదా, అదే టైంలో ఓం శ్రీం అశ్విన్యే నమః అంటూ జపం చేసుకోండి. చాలా తొందరగా కూడా ఆ పనులు పూర్తవుతాయి. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.